మొన్న గౌరవ సుదర్శన్ మా అన్న, మిత్రుడు, సోదరుడు, మరి నిర్మల్ నుంచి నన్ను ఉట్నూరు కలవడానికి వచ్చినప్పుడు తను చెప్తూ ఉంటే, నేను సమత ఫౌండేషన్ని నేను నడిపిస్తున్నానక్క అని చెప్తే నాకు చాలా సంతోషం అనిపించింది. తను చెప్పినటువంటి, తను చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నాకు చూపించడం అనేది జరిగింది. అప్పుడే నా తమ్ముడు, అది భీంపూరు మండల్ అందర్బంద్ గ్రామ విలేజ్ మా కాంగ్రెస్ కార్యకర్త, తమ్ముడికి బ్లడ్ క్యాన్సరు, ఇద్దరు ఆడపిల్లలు, భూమి జాగా ఏం లేదు. కాంగ్రెస్ మొన్న నా ఎన్నికల్లో చాలా కష్టపడ్డాడు. కాబట్టి తనకి మెడిసిన్ తీసుకోవాలంటే మన జర్మనీ నుంచి మెడిసిన్ తీసుకొని మెడిసిన్ వేసుకుంటేనే కొంత తనకి కొంత అదవుతుంది. కాబట్టి ఇక్కడ మెడిసిన్ కూడా అతనికి పడట్లేదు. కాబట్టి ఆ విషయాన్ని సమతా ఫౌండేషన్ మా సోదరుడు సుదర్శన్ అన్నకి ఈ విషయం చెప్తే వెంటనే నా వంతుగా నేను హెల్ప్ చేస్తానక్క తప్పకుండా అనేసి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎప్పుడక్క నువ్వు ఒక క్యాండిడేట్ గురించి చెప్పావు హెల్త్ బాగాలేదని, తనే గుర్తు చేసి మరి ఈరోజు మరి నేనే రేపు వస్తానక్క ఇంటికని అంటే మరి నా అనివార్య కారణాల వల్ల నేను ఆదిలాబాద్ వెళ్ళడం జరిగింది. మరి మార్గ మధ్యంలో ఇక్కడ గుడిహత్నూరు మండలు మా మండల అధ్యక్షులు మరి కరుణాకర్ గారు, సీనియర్ నాయకులు, ex vice chairman, market chairman గారు, మేమంతా కూడా ఇక్కడే కలిసి మరి మా తమ్ముడు సీనియర్ కార్యకర్త విశాల్ గారు, మేమంతా ఇక్కడే కలిసి కలవడం జరిగింది. తమ్ముని కూడా అక్కడి నుంచి రమ్మంటే ఇక్కడికి రావడం జరిగింది. 15,000 రూపాయలు ఇవల్ల నేను బతికితే, నా కుటుంబం బతికితే చాలు అని చాలామంది అనుకుంటారు. కానీ ఈరోజు సమతా ఫౌండేషన్ పెట్టుకొని ప్రజలకి, చాలా మందికి పేద ప్రజలకి ఇండ్లు కట్టించడము, ఏమీ లేనటువంటి వాళ్ళకు పిల్లలే అనాథ పిల్లలై ఉంటే వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం బ్యాంకులలో, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కొరకు నిత్యం పనిచేస్తున్నటువంటి మా సమత ఫౌండేషన్ సుదర్శన్ అన్నకి పదే చేతులెత్తి నేను దండం పెడుతున్నాను. ఇలాంటి ఒక ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆయన ఎల్లప్పుడూ రాజకీయంగా, ఆర్థికంగా ప్రజల మధ్యన ఉండాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా సోదరుడు నిజంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న సుదర్శన్ అన్న, మీరు ఎల్లప్పుడూ ఇలాంటి సేవలతో పాటు ప్రజల్లో ఉండాలనేసి, మీరు ప్రజల సమస్యలో భాగస్వాములు అయి రేపు రాబోయే రోజుల్లో మంచి స్థాయిలో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ అక్క మిమ్మల్ని.